చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ప్యాన్ హీట్ అయ్యాక ధనియాలు, ఇలాచీ, లవంగా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొన్ని ఎండుమిర్చి బాగా వేగాక పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసాక కొన్ని మసాలా దినుసులు, కట్ చేసి పెట్టిన ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ పచ్చివాసన పోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా చికెన్ వేసి దీని మీద కొంత ఉప్పుతో గార్నిష్ చేయండి. ఆ ఉప్పు వల్ల ఏంటంటే ముక్కలు బాగా ఫాస్ట్గా ఉడుకుతాయి. సిమ్లో పెట్టండి, వాటర్ చక్కగా బయటకు వచ్చేస్తుంది, ముక్క గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా చక్కగా బయటకు వచ్చింది కదా. దీని మీద చికెన్ మసాలా, మనం పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి కారం ఇవన్నీ వేసి మంచిగా కలియదిప్పండి. ఫ్రెష్గా చాలా బాగుంటుంది. వీటితో పాటు స్ప్రింగ్ ఆనియన్స్ కొన్ని, అలానే కొంచెం నిమ్మరసం యాడ్ చేయండి. దీని కాంబినేషన్ పప్పు, పప్పుచారు ఉంటే సూపర్ ఉంటుంది. పప్పుచారు విత్ చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది కదా. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.